జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జిల్లాలతో కూడిన తెలంగాణ వీరులకు జోహార్ తెలంగాణ
కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాయల తెలంగాణ అనేటువంటి ప్రతిపాదనతో రాయల తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించాలి అని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఏ జేఏసీ కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. అందులో భాగంగా మా తెలంగాణ లెక్చరర్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి నిరసన ఉద్యమంలో 10 జిల్లాలతో కూడుకొని ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్ర రాజధానితో కూడుకొని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేంత వరకే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రాళ్ల రాయలసీమతో తెలంగాణ అనేటువంటి 12 జిల్లాలతో కూడుకొని ఉన్నటువంటి తెలంగాణ మాకు అక్కర్లేదు. అది రాయల సంస్కృతి కాదు, రాళ్ల సంస్కృతి. ఆ ఫ్యాక్షనిస్టులతో మేము కలవము. మాకు 10 జిల్లాలతో కూడుకొని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రమే కావాలి తప్ప ఆ రాయలసీమతో అనంతపూర్ను కానీ కర్నూలును కానీ కలిపినట్టయితే మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో కలిసి ఉండడానికి మాకు సుముఖంగా లేదు. కాబట్టి మాకు గతంలో ప్రకటించినట్టుగా ఎన్నిసార్లు ఈ కేంద్ర ప్రభుత్వం మాయమాటలు చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుందని మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. మీరు ఎప్పుడైతే